Saidaiah Mamidi S Mike YouTube channel. So ఈరోజు ముందుగా మనం ఆలస్యం చేయకుండా మార్నింగ్ న్యూస్లోకి అయితే వెళ్దాము. మొదటిగా చూసుకున్నట్లయితే వెలుగు పేపరు. సో చూద్దాం. జర పైలం కరోనాపై అలర్ట్గా ఉండాలని కేంద్రం చూసిన దేశంలో మళ్ళీ కరోనా కేసులు పెరుగుతుండడంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. రాబోయేది పండుగల సీజన్ కావడంతో ప్రజలు జాగ్రత్త తీసుకోవాలంటే అన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలను హెచ్చరించింది. సో కరోనా మళ్ళీ స్టార్ట్ అయిందంట, మళ్ళీ ఈ టార్చర్ ఏందో అర్థం కావట్లేదు. సో ఎనీవే ఇందులోనే ఫ్రీ బస్ ఒకటి పెట్టిర్రు. ఈ ఫ్రీ బస్ వచ్చింది కదా అని చెప్పేసి ఫుల్ జనాలు ఎక్కుతున్నారు. జాగ్రత్తలు తీసుకోండి. కరోనా ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫ్రీ బస్ వల్ల ఏ బస్సు చూడు ఫుల్ రష్తో కూడుకొని ఉన్నారు. సో అందుకనే జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. చూద్దాం. రాష్ట్రం నుంచి ఎంపీగా సోనియా పోటీ మంచిది. సో మన తెలంగాణ రాష్ట్రం నుంచి సోనియా గాంధీ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారట. సూపర్. 28 నుంచి గ్రామ సభలు, గ్యారంటీలు స్కీముల కోసం అక్కడే ప్రజల నుంచి దరఖాస్తుల స్వీకరణ. కాంగ్రెస్ పిఎస్సి సమావేశంలో నిర్ణయం. అర్హులకే పథకాలు అందేలా చర్యలు. గ్రామ స్థాయిలోనే అప్లికేషన్ల వడబోత. గత ప్రభుత్వ అక్రమాలను ప్రజలకు తెలియజెప్పేలా కార్యాచరణ. శాఖల వారీగా వైట్ పేపర్లు రిలీజులకు ఏర్పాట్లు. సో 28 నుంచి అని గ్రామ సభలు ప్రతి గ్రామంలో యాక్చువల్లీ గ్రామ సభలు ఇంతకుముందు చాలా ఊర్లలో పెట్టారు. కానీ నిజంగా చెప్పాలంటే ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చాలా ఊర్లలో లోడిదే సర్పంచులు ఫాల్తుగాళ్ళు గ్రామ సభలు పెట్టిరా పెట్టలేదా అన్నది కూడా కొంతమందికి తెలియని పరిస్థితి. ఈ గ్రామ స్థాయి నాయకులు చేపట్టే పైన గవర్నమెంట్కు చెడ్డ పేరు వస్తుంది. సో గ్రామ స్థాయి నాయకుల్ని ఎంత మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే ఆ గవర్నమెంట్ అంత మంచిగా ఉంటుంది. సో నిజంగా చెప్పాలంటే చాలా ఊర్లలో ఇన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న రోజులు అసలు గ్రామ సభ పెట్టిర్రా పెట్టలేదా, కనీసం ఏంటన్నా అంత కొంతమంది వార్డు మెంబర్లకు కూడా తెలియని పరిస్థితి ఉన్నది కొన్ని విలేజ్లలో చూసుకున్నట్లయితే. సో రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఈ నెల 28వ తారీఖు నుంచి గ్రామ సభలు పెడతారట. సో వీళ్ళైతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు అయితే ఏమున్నాయో గ్యారంటీల స్కీముల కోసం అక్కడే ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుంటారట. సో ఏ గ్రామంలో ప్రజల నుంచి ఆ గ్రామంలోనే దరఖాస్తులు తీసుకుంటారట. ఎవ్వరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇది చాలా మంచి పని. ఎందుకంటే ఇప్పుడు మొన్న గృహలక్ష్మి అప్లై చేసుకోవడం కోసం పాపం ఎంఆర్ఓ ఆఫీసుల కాడ అయితే జనాలు అయితే ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసారో మొన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అందరూ వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి ఒక ఆయనకాడ ఒక జిరాక్స్ ఉండి, ఒక ఆయనకాడ ఒకటి ఉండి, ఒక ఆయన కూడా లాస్ట్కి ఎవ్వరికి కూడా అర్హత ఉన్న వాళ్ళకు రాలేదు. బట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే పిఎస్సి సమావేశంలో నేను అర్హులకే పథకాలు అందేలా చర్యలు తీసుకుంటాం అని అంటున్నారు. సో అదే గ్రామంలో దరఖాస్తులు తీసుకొని అండ్ సేమ్ టైం అర్హత ఉన్న వాళ్ళకే ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటుంది. ఇది చాలా గ్రేట్. ఎందుకంటే నేను మొన్న ఈ దళిత బంధు, గృహలక్ష్మి, బీసీ బంధు విషయంలో నేను చాలా ఫైర్ అయిన విషయం తెలిసింది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ కొందరు లోడద నాయకులు ఊర్లలో ఉన్న ఫాల్తుగాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళకే, వాళ్ళకు భజన చేసిన వాళ్ళకే, వాళ్ళ ముడ్డెమ్మడి తిరిగిన వాళ్ళకే, వానికి ఎంతలా ఇల్లు ఉండని, ఎంత ఆస్తి ఉండని, వానికి ఎలాంటి జాబు ఉండని, ఏదైనా ఉండని వాళ్ళకే ఇచ్చారు. సో ప్రజలు దీన్ని బట్టి ఈ గ్రామ స్థాయిలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు చేయబట్టే ఇలా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గృహలక్ష్మి, దళిత బంధు, ఈ ఆ బంధు, ఈ బంధు విషయాలకు వచ్చేసేస్తే అవన్నీ ఈ గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు అర్హత ఉన్న ప్రజలకు ఇవ్వకుండా, పేదలకు ఇవ్వకుండా, పాపం వాళ్ళకి నచ్చిన వానికి, వాళ్ళకి ఎంత డబ్బున్నా సరే, ఎంత ఆస్తున్నా సరే, వానికి ఇల్లు ఉన్నా సరే, ఇల్లు ఉన్నోనికి ఇల్లు పెట్టి గృహలక్ష్మి పెట్టిరు, బాగా డబ్బులు ఉన్నోనికి దళిత బంధు పెట్టిరు, బాగా పైసలు ఉన్న వాళ్ళకి బీసీ బంధు పెట్టిరు. సో వాళ్ళు చెప్పిన గ్రామ స్థాయిలో ఉన్న నాయకులు చెప్పిన వాళ్ళకి పేర్లే తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేల కాడ, వాళ్ళ వాళ్ళ మంత్రుల కాడ ఫైనల్ చేసుకొని తీసుకుపోయి ఇచ్చారు. సో మన బీఆర్ఎస్ పార్టీలో ఏం జరిగింది, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆ స్కీము వచ్చిన వాళ్ళు, గృహలక్ష్మి లెటర్ అందిన వాళ్ళు అండ్ దళిత బంధు అందిన వాళ్ళు, బీసీ బంధు అందిన వాళ్ళు మాత్రమే ఓట్లు వేసారు. అలా కూడా సగం మంది వేయలే. దళిత బంధు తీసుకున్న వాళ్ళు 10 లక్షలు తీసుకున్న వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సగం మంది వేయలేదు. గృహలక్ష్మి లెటర్ అందుకున్న వాళ్ళు సగం మంది వేయలేదు. బీసీ బంధు తీసుకున్న వాళ్ళు సగం మంది వేయలేదు. సో ఎందుకు వేయలేదంటే పైన ఏదో యాక్టింగ్, వాళ్ళకు పార్టీ మీద ప్రేమ ఉన్నట్టు యాక్టింగ్ చేసి వీళ్ళ కాంచి పథకం స్కీమ్ తీసుకొని వెళ్ళిపోయారు, తర్వాత వేయలేదు. సో ఇది సేమ్ టైం ఎక్కువ శాతం 100కు 90% మాత్రం గ్రామ స్థాయిలో అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వలేదు బీఆర్ఎస్ లీడర్లు, గ్రామ స్థాయి లీడర్లు. సో దానివల్లనే పాప ఇవాళ చాలా నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఓటమికి గురయ్యారు. సో కొన్ని కొన్ని ఏరియాలేమో దళిత బంధు విషయంలో చాలా కుంభకోణం జరిగింది, కమిషన్లు తీసుకొని ఇచ్చారు, అదొక పెద్ద మైనస్. సో అలాంటి తప్పు చేయకుండా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది జాగ్రత్త పడుతున్నది. సో 28 నుంచి గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభలోనే ప్రజల నుంచి పథకాలకు స్కీములకు సంబంధించి అన్ని ఫామ్స్ అక్కడనే తీసుకుంటారట. సో ఆ ఊర్లే, ఎందుకంటే ఆ ఊర్లో ఉన్న ఎంప్లాయీస్ కానీ ఆ ఊర్లో ఉన్న నాయకులకు కానీ తెలుస్తుంది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నేను ఒకటే విన్నపించుకుంటున్నా, ఎస్పెషల్గా ప్రత్యేకించి గ్రామ స్థాయిలో ఉండే కాంగ్రెస్ నాయకులకి నేను ముఖ్యంగా ఏం తెలియజేస్తున్నా అంటే, దయచేసి మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన తప్పు మీరు చెయ్యకండి. సో బరాబర్ చెప్తున్నా నేను, ఆ నాయకులు బీఆర్ఎస్ నాయకుల వల్లనే, బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కక్కుర్తి కోసం, వాళ్ళ కమిషన్ల కోసం, వాళ్ళు బాగుపడడం కోసమే అర్హత లేని వాళ్ళకి డబ్బున్నోనికి డబ్బు ఇచ్చారు, ఇల్లు ఉన్నోనికి ఇల్లు ఇచ్చారు. సో కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ సర్పంచ్లకైనా, కాంగ్రెస్ ఎంపీటీసీలకైనా, కాంగ్రెస్ గ్రామశాఖలకైనా, కాంగ్రెస్ కౌన్సిలర్స్కైనా, మండల పార్టీలకైనా, ఎవరికైనా నాది ఒకటే విన్నపం భయ్య, బరాబర్ మీరు కొంచెం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన తప్పు మీరు చెయ్యకండి. దయచేసి మీరు వీడు ఓటు వేయలేదు కదా మనకి, వీడు మన పార్టీ కాదు కదా, వీడు మన పార్టీ జెండా పట్టలేదు కదా, వీడు బీఆర్ఎస్ పార్టీలో తిరిగిండు కదా, వీడు బీజేపీ పార్టీలో తిరిగిండు కదా, అలాంటి పక్షపాతం చూపించకుండా మీరు అందరికీ ఈ స్కీములు పథకాలు అందే విధంగా చేయాలని నా యొక్క కోరిక. ఎందుకంటే ఇది ఈ బీఆర్ఎస్ నాయకులు పోయినసారి చేసిన తప్పు వల్లనే ఇవాళ వాళ్ళు ఎలాంటి శిక్ష అనుభవిస్తారో మీకు తెలుసు. అలాంటి తప్పిదం మీరు గ్రామ స్థాయిలో చేయకండి. మీ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, మంత్రులకు చెడ్డ పేరు తేకండి. ఇది నేను నీ యొక్క మీకు రిక్వెస్ట్గా చెప్తున్నాను. నేను మీకు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే ఈ బీఆర్ఎస్ నాయకుల వల్లనే, బీఆర్ఎస్ కార్యకర్తల వల్లనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ స్టేట్లో గవర్నమెంట్ కోల్పోయింది. సో మళ్ళీ చెప్తున్నా ఒకసారి, కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులారా, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మీ కాంగ్రెస్ పార్టీలో తిరగలేదని, మీ కాంగ్రెస్ జెండా పట్టలేదని, వేరే పార్టీలో తిరిగిండని, వేరే జెండా పట్టిండని చెప్పి అవి మీ మనసులో పెట్టుకొని పర్సనల్గా వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని అర్హత ఉన్నా కూడా వాళ్ళకు పథకాలు స్కీములు రాకుండా చేయకండి. దయచేసి అందరికి ఇవ్వండి. అప్పుడు మీ గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది. మీరు ఇప్పుడు రాబోయే ఏ ఎలక్షన్లైనా మీరు విజయం సాధిస్తారని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో రేవంత్ రెడ్డి గారు అయితే పక్కాగా చెప్పేస్తుండు. సో అర్హులకే పథకం అందేలా చేయాలి. గ్రామ స్థాయిలోనే అప్లికేషన్లు పడబోతా, అదే గ్రామ స్థాయిలోనే అక్కడున్న గ్రామ స్థాయిలో వడబోతా. ఎవరు అర్హత, ఎవరు అర్హత కాదు. ఈ సందర్భంలో ఒకటి, మీ కాంగ్రెస్ నాయకులలో కూడా, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఒకవేళ వాళ్ళకి అర్హత లేదా ఇవ్వకండి, మీకే మంచి పేరు వస్తుంది. ఎస్, వాళ్ళు కాంగ్రెస్ నాయకులైనా సరే వాళ్ళకు అర్హత లేదు కాబట్టి వాళ్ళు తీసుకోలేదురా, వాళ్ళు నిజంగా తోపురా బై, వాళ్ళు వెరీ జెన్యున్ కార్యకర్త, జెన్యున్ నాయకుడు అని చెప్పేసి మీకే మంచి పేరు వస్తుంది. సో గత ప్రభుత్వాల అక్రమాలను ప్రజలకు తెలియజెప్పాలి కార్యాచరణ. ఎస్, వాస్తవానికి గత ప్రభుత్వంలో ఎలాంటి అక్రమాలు అన్న దానికంటే ఇలాంటి లోడిద పనులు చేసినో గ్రామ స్థాయిలో తెలియజేయాలి. ఒక గ్రామ స్థాయిలో ఒక సర్పంచి అనేటోడు ఊళ్ళో ఉండి ఎలాంటి ఫాల్తు పనులు చేసిండు, ఎలాంటి లంగా పనులు చేసిండు, ఆ పథకాలు కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పథకాలు కానీ స్కీములు కానీ ఎలాంటి అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చిండు, ఎలాంటి అర్హత లేని వాళ్ళకి ఇచ్చారో గ్రామ స్థాయి నుంచే అలా గత ప్రభుత్వానికి సంబంధించిన అక్రమాలను, అవినీతిని గ్రామ స్థాయిలో నుంచే తీయాలని నా కోరిక. శాఖల వారీగా వైట్ పేపర్ల రిలీజులకు ఏర్పాటు. సూపర్, ఇది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. సో నెక్స్ట్ చూసుకున్నైతే మేడిగడ్డకు రిపేర్లు చేయకుండా ఊరుకోం, అది మీ బాధ్యతే. ఎల్ఎన్టీకి తేల్చి చెప్పిన మంత్రి ఉత్తమ్. ప్రధాన బ్యారేజీ నిర్మాణంలో ఇంత నాసిరకం పనుల, బ్యారేజీ కుంగడానికి కారణమైన వారిని వదలబోమని హెచ్చరిక. ఎల్ఎన్టీ సంస్థ ప్రజాప్రతినిధులు సెక్రటరీలో భేటీ. అన్నారం సుదిల్ల బ్యారేజీలు కట్టిన ఏజెన్సీలతోనూ సమావేశం ఏర్పాటు చేయాలని ఆఫీసర్లకు ఆదేశం. ప్రాజెక్టుల కోసం గత బీఆర్ఎస్ సర్కార్ చేసిన ఖర్చుల వివరాలు ఇవ్వాలని ఆర్డర్. వాస్తవానికి మేడిగడ్డ అనే అంత పెద్ద ప్రాజెక్టు కుంగిందంటే సరే, ఈ పార్టీ నాయకులు, ఆ గవర్నమెంట్లో ఉన్న ముఖ్యమంత్రులైనా మంత్రులైనా ఈ కంపెనీ వాళ్ళకి గిట్లా నాణ్యత లేకుండా కట్టండి అంటే మీరు మాత్రం ఎట్లా ఒప్పుకోరు? ఇప్పుడు మీ కంపెనీకి చెడ్డ పేరే కదా. మరి ఎంత డబ్బు ఇచ్చినా సరే ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం, ప్రజల సొమ్ముతో ఆడుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బర్రబర్ దాన్ని అంతేందో తెలుస్తామని చెప్తున్నారు. సో లోక్సభ పోరుకు రెడీ. 17 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు నియమించిన కాంగ్రెస్. రేవంత్, బట్టి, పొంగులేటికి రెండేసి నియోజకవర్గాల బాధ్యతలు. సంక్రాంతి తర్వాత అభ్యర్థుల లిస్ట్. ఎంపీ, ఎమ్మెల్సీ క్యాండిడేట్లకు ఎంపిక హైకమాండ్ చేతిలోనే. నెలలోగా పలు నామినేటెడ్ పదవులు భర్తీ. ఎమ్మెల్యే సీటు దక్కనోళ్లకు ప్రయారిటీ. సో లోక్సభ పోరుకు రెడీ అట. సో 17 నియోజకవర్గంలో మన తెలంగాణ స్టేట్లో 17 నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలు కాంగ్రెస్ పార్టీ అయితే ఇన్ఛార్జ్ నియమించిందట. సో రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి గారికి రెండు కాన్స్టిట్యున్సీలు రెండు నియోజకవర్గాల బాధ్యతలు అయితే ఒప్పజెప్పినట్టు. ఎందుకంటే వాళ్ళు కొంచెం దమ్మున్నోళ్ళే వాస్తవంగా చెప్పాలంటే. పొంగులేటి గారు అసాధ్యమైన వ్యక్తి కాదు, రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరి ప్రభావాన్ని ప్రజల మీద ఉంటుంది కాబట్టి. సో సంక్రాంతి తర్వాత అభ్యర్థుల లిస్టు తీస్తారట. వాస్తవానికి లాస్ట్ టైం ఎమ్మెల్యేల టికెట్ ఆశించి అంటే సీటు దక్కని వాళ్ళకు ఎంపీ సీటు ఇస్తామని లాస్ట్ టైం కాంప్రమైజ్ చేశారు. ఈ సందర్భంగా నాకు తెలిసి సూర్యాపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి పటేల్ రమేష్ రెడ్డి గారికి అయితే హామీ ఇచ్చారు. సో పటేల్ రమేష్ రెడ్డి గారికి నల్గొండకు సంబంధించి టికెట్ అయితే దక్కే అవకాశం అయితే 100కు 99% అయితే ఉన్నది. ఖచ్చితంగా ఆయనకి ఇస్తేనే న్యాయం, ఎందుకంటే 3 సార్లు కూడా అతనికి భరోసా ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. సో రమేష్ రెడ్డి గారికి ఇస్తేనే మంచిదని నా యొక్క ఉద్దేశం. సో చూద్దాం ఏం జరుగుద్దో. హైదరాబాద్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సోమవారం హైదరాబాద్ చేరుకున్నారు. ఆమె గవర్నర్ తమిళిసై, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు స్వాగతం పలికారు. 5 రోజుల పాటు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఆమె బస చేస్తారు. 23న తిరిగి ఢిల్లీ వెళుతారు. సో శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి ద్రౌపది గారు ముర్ము సోమవారం హైదరాబాద్ చేరుకున్నారట. సో మన ఎవరు సీఎం రేవంత్ రెడ్డి గారు, గవర్నరు తమిళిసై గారు ముర్ము గారికి స్వాగతం పలికారట. సో మళ్ళీ 23వ తారీఖున అయితే రిటర్న్ వెళ్ళిపోతారట. దావూద్పై విష ప్రయోగం. Underworld don India most wanted criminal Dawood ఇబ్రహీంపై విషప్రయోగం జరిగిందని ఆయన పాకిస్తాన్ కరాచీలోని ఓ ఆసుపత్రిలో చావుబతుకుల మధ్య ఉన్నాడని ప్రచారం జరుగుతుంది. దావూద్ను ఒక్కడినే ఒక్క ఫ్లోర్లో ఉంచి ట్రీట్మెంట్ అందిస్తున్నారని సమాచారం. సో విషప్రయోగం అయితే జరిగిందంట, ఒక ఫ్లోర్లో ఉంచి అయితే ట్రీట్మెంట్ చేస్తున్నారట. సో చూద్దాం ఏం జరుగుతుంది. ఉభయ సభల నుంచి 79 మంది ఎంపీల సస్పెన్షన్. లోక్సభ నుంచి 33 మంది, రాజ్యసభ నుంచి 46 మంది వేటు. సెక్రటరియట్ రీచ్పై కేంద్రం ప్రకటన చేయాలని ప్రతిపక్షాల నిరసన. ప్రకటనలో సభను అడ్డుకున్న సభ్యులు సభ నిబంధనలను ఉల్లంఘించినందున చర్యలు. శీతాకాల సమావేశాలు మొదలు నుంచి మొత్తం 93 మంది సస్పెండ్. ఉభయ సభ నుంచి 79 మంది అయితే సస్పెండ్ అయ్యారు. సో సింగరేణి స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వండి, సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి విజ్ఞప్తి. ఓపెన్ కాస్ట్ బొగ్గు గనుల పవర్ ప్లాంట్లో లోకల్స్కే అవకాశం ఇవ్వండి, బయట వ్యక్తులకు తీసుకోకుండా కాంట్రాక్టర్లను ఆదేశం ఇవ్వాలని వినతి. సో తాగుట్లో టాప్, లిక్కర్ బీర్ వినియోగంలో సౌత్లోనే ఫస్ట్ ప్లేస్లో తెలంగాణ. రాష్ట్రంలో ఒక్కొక్కరు సగటున ఏడాదికి 9 లీటర్ల లిక్కర్ తాగుతున్నారు, బీర్లు 11 లీటర్ల దాకా తాగుతున్నారు.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రిపోర్టులో వెల్లడి. సో తాగుట్లో తెలంగాణ నెంబర్ 1 ప్లేస్లో ఉన్నదంట, టాప్ ప్లేస్లో ఉందంట. ఈ టాప్ ప్లేస్ని పడగొడడానికే రేవంత్ రెడ్డి గారు బెల్ట్ షాపులు తీసేస్తారని చెప్పేసి అయితే హామీ ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా. ఇది మాత్రం పక్కా మంచి పరిణామం. బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్పై కేసు, ఫ్యాన్స్ దాడిలో 6 బస్సుల డ్యామేజ్. అన్నపూర్ణ స్టూడియో వద్ద ప్రశాంత్ అమర్దీప్ ఫ్యాన్స్ హంగామా. ఆర్టీసీ అధికారుల ఫిర్యాదుతో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు. అరే నాకు అర్థం కాదు ఈ పోలీసుల ఓవరాక్షను. డ్రగ్స్ అనగానే సినిమా వాళ్ళ మీద పడతారు, కిత్త ఏదన్నా గొడవ జరగనే టీవీ వాళ్ళ మీద పడతారు. అరే మీ రాజకీయ నాయకులు వీళ్ళంతా చేసినప్పుడు ఆ న్యూసెన్స్ కేసులు లేవా? అంత కష్టపడి ఒక కింది స్థాయి వ్యక్తి పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి ఈరోజు బిగ్ బాస్ 7 ఎంత మంచిగా కష్టపడి సాధిస్తే 6 బస్సులు పోయినా 7 బస్సులు, దీని పరంగా ఆయన మీద ఎందుకు కేసు పెడతారయ్యా? మీ పోలీసులు భద్రత ఇవ్వడంలో వైఫల్యం చెందిర్రు. పల్లవి ప్రశాంత్ గారికి ఖచ్చితంగా మీరు సెక్యూరిటీ ఇవ్వాలి, భద్రంగా పంపించాలి. మీకు తెలియదు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని? మీరు ఎందుకు సెక్యూరిటీ ఇవ్వలేకపోయారు? ఇది దారుణం. ఈ విషయంలో ఖచ్చితంగా ఇది అయితే పద్ధతి కాదు. ఇంటర్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి 28 నుంచి సర్కారుకు బోర్డు ప్రతిపాదనలు, పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు మార్చి 18 నుంచి 10th పరీక్షలు పెట్టే ఛాన్స్. సో నమ్మించిన ఫ్రెండే గొంతు కూసిండ్రు. ఆస్తి కోసం ఒకే ఫ్యామిలీలో 6 హత్య. ఓరు నాయన ఈడో రయ్య. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో దారుణం. చనిపోయిన వారిలో దంపతులు, కవల పిల్లలు, ఇద్దరు చెల్లెళ్ళు. లోన్ ఇప్పిస్తామని చెప్పి ఆశ్రయించుకున్న ఫ్రెండ్ తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేయడంతో వరుస హత్యలు. ఒక్క ఆస్తి కోసం ఇంతమందిని చంపినంటే వీడిని ఎట్లా చంపాలి? వీడిని ఓ అట్లా చంపాలి. రైతు బంధు రూపాయి, పలువురు ఖాతాల్లో రూపాయి చొప్పున జమ. కొందరు రైతులకు 62 రూపాయలు మాత్రమే. మెసేజ్ చూసుకుని రైతుల స్వయం గందరగోళంగా పెట్టుబడి సాయం. దళిత బంధు రాకపాయె. మంజూరైన యూనిట్లకు గ్రంటనింగ్ ఏది. లండగొండ రోడ్డెక్కిన పథకం లబ్ధిదారులు కలెక్టరేట్ వద్ద ప్రొసీడింగ్ కాపీలతో నిరసన. పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని డిమాండు. మీరేం డిమాండ్ చేస్తారు బా? అది కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ వాళ్ళు హామీ ఇవ్వలేదు కదా మీకు దళిత బంధు పథకం మేము కొనసాగిస్తామని, మీరు ఎట్లా డిమాండ్ చేస్తారు? సో ఇంతకుముందు దళిత బంధు అర్హత పొంది మీకు పైసలు పడడం లేదు సార్, ఏదో ఒక రకంగా అయితే మీరు ఆ విషయంలో కొట్లాడండి. కానీ దళిత బంధు మీరు ఏదైతే కొనసాగించాలంటే వాస్తవానికి కాంగ్రెస్ గవర్నమెంట్ దళిత బంధు కొనసాగిస్తామని ఎక్కడ కూడా హామీ ఇవ్వలే. సో ఇది ఈ సందర్భంగా. సో రైతు బంధు రూపాయి, రైతు బంధు రూపాయి పడలేదు స్వామి. రైతు బంధు రూపాయి పడదట, కొందరికి 62 రూపాయలు అంటే ఎట్టట కొడుతుర్రో ఈ ఇల్లు డబ్బులు ఎవరికి కొట్టపోయి ఎట్టట కొడుతుర్రో ఏమో, గిత్త సొయ్యి లేకుండా కొడతారు. గిట్లనే గవర్నమెంట్కు చెడ్డ పేరు వచ్చేది. చేసేది చేసుకుంటా తప్పుడు పనులు ఎందుకు చేస్తారు?
6 గ్యారంటీలకు 28 నుంచి దరఖాస్తులు. గ్రామ సభల ద్వారానే లబ్ధిదారుల ఎంపిక. పథకాల అమలు తేదీపై అసెంబ్లీలో సీఎం ప్రకటన. సంక్రాంతి తర్వాత కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల ఖరారు. లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా మంత్రులు. మెదక్లో పోటీ చేయాలని సోనియా గాంధీకి ఆహ్వానం. ఆర్థిక, నీటిపారుదల, విద్యుత్ కమిషన్ భగీరథపై త్వరలో శ్వేతపత్రం. కొత్తగా హౌసింగ్ శాఖ పిఎస్సి నిర్ణయాలను వెల్లడించాలని షబ్బీర్ అలీ. హాజరైన మాణిక్ రావు ఠాక్రే, రేవంత్ మంత్రులు. సోమవారం కేసముద్రం మార్కెట్లలో ధాన్యం ధరపై ఆందోళనకు దిగిన రైతులు. ధాన్యానికి ధర దక్కదాయ. కొనుగోలు కేంద్రాలకు ప్రైవేట్లకు రైతులు. మార్కెట్లో కింటాకు 400 తక్కువ. కేసముద్రం మార్కెట్లో రైతుల ఆందోళన. రీటెండర్లపై అధికారుల హామీ విచారణ. వాస్తవానికి 500 బోనస్ కూడా ఇస్తా అని చెప్పారు కాంగ్రెస్ గవర్నమెంట్. సో ఈ సందర్భం అంటే వీళ్ళు 6 గ్యారంటీలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పోతురు కాబట్టి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. సరే, ఈసారి కాకపోయినా వచ్చే ఆరు నుంచి అయినా అది ఆ పథకం, ఆ స్కీమ్ అమలు చేస్తారేమో. సో కమ్ముకొస్తున్న కరోనా, ఒక్కరోజు 5 మృతి, కలవర పెడుతున్న JN.1 variant. దేశవ్యాప్తంగా పెరుగుతున్న కేసులు, రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్రం. కర్ణాటకలో 60 ఏళ్ల పైబడిన వారు మాస్క్ ధరించడం తప్పనిసరి. సో ఖచ్చితంగా ఈ ఫస్టే చెప్పిన ఈ ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఎట్లా పడితే అట్లే ఎక్కి ఎక్కడికి పడితే అక్కడ అవసరం లేకపోయినా సరే ఊకనేదో సరదాగా మా అక్కని కలిసి వస్తాం, మా చెల్లెని కలిసి వస్తాం అని పోకండి అమ్మా. కరోనా మళ్ళీ వస్తుందంట, దయచేసి ప్రాణాల మీదకి తెచ్చుకోకురి. ఖచ్చితంగా అందరూ మాస్కులు, శానిటైజర్ మెయింటైన్ చేయండి. ఫ్రీ బస్సు దొరికింది కదా అని చెప్పేసి మీ ఊకిన టైం పాస్కి అయితే బయటికి వెళ్ళకరి. ఆ బస్సులు కిటకిటలు ఆడిపోతున్నాయి, అసలు కింద పడితే ఏమన్నట్టుగా ఉంది. సో చూడాలి ఏం జరుగుతుందో. మాజీ ఎమ్మెల్యే గువ్వలపై దౌర్జన్యం, దైవకార్యానికి వెళ్తుండగా పోలీసులు అడ్డగింత. 2 గంటల పాటు పిఎస్లోనే ఠాణా ఎదుట బీఆర్ఎస్ శ్రేణులు బైఠాయింపు. పోలీసులు కార్యకర్తల మధ్య తోపుసులాట. హైదరాబాద్లో గువ్వలు. గాయనదేముంది, గాయన దైవ దర్శనానికి పోతున్నాడు. ఈ ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్కి నేను చెప్తున్నా స్వామి, వదిలేయండి వాళ్ళని, వదిలేయండి, వాళ్ళు వద్దు, వాళ్ళు వద్దనే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీకు అధికారం ఇచ్చిర్రు, వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. మీరు దేనికి వాళ్ళని గెలుపుతున్నారు? మీరు అనవసరంగా మీరు హైలైట్ చేస్తారు. మీరు గణన చేసేది దేనికి? స్టాఫ్ నర్స్ పరీక్ష ఫలితాల విడుదల. 7,094 పోస్టులకు ఆగస్టులో రాత పరీక్ష. రిక్రూట్మెంట్ బోర్డు వెబ్సైట్లో ఫలితాలు. అభ్యర్థుల అపాయింట్మెంట్లపై అభ్యంతరాల స్వీకరణ. సో స్టాఫ్ నర్సు ఫలితాలు అయితే వెల్లడైనాయట. చూద్దాం. ఒకే కుటుంబంలో వరుసగా ఆరుగురు హత్య, స్నేహం ముసుగులో కిరాతకం. ఊరు నాయన, నిందితుడు ప్రశాంత్. వీన్ని 6 ముక్కలు చేయాలి అవలగాని. సో ఇది రిపీటే, ఇది రిపీటే. ORR RRR మధ్యలో కొత్త పారిశ్రామిక వాడల ఏర్పాటు, 500 నుంచి 1000 ఎకరాల భూములను గుర్తించండి సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ బంజర భూముల్లోనే కొత్త పరిశ్రమల ఏర్పాటు, పారిశ్రామిక అవసరాలకు పౌర విద్యుత్ వినియోగించాలి. కంపెనీలు కేటాయించిన భూముల స్థితిగతులపై నివేదిక ఇవ్వండి. పారిశ్రామిక అభివృద్ధిపై ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం ఆదేశం. ఎక్కడా తగ్గొద్దు, బీఆర్ఎస్ పాలనలో సాధించిన ప్రగతిని చెప్పండి. పూర్తి సమాచారంతో చర్చకు సిద్ధంగా ఉండండి. అసెంబ్లీ ముగిసిన వెంటనే లోక్సభ ఎన్నికలపై దృష్టి పెట్టండి. కేటీఆర్, హరీష్ రావుతో బీఆర్ఎస్ నేత కేసీఆర్. కేసీఆర్ గారు ఎక్కడ కూడా తగ్గొద్దు అని అయితే చెప్తున్నారంట. బీఆర్ఎస్ పాలనలో జరిగిన ప్రగతిని, సాధించిన అభివృద్ధిని, ప్రగతిని అయితే వాస్తవానికి చెప్పాలి కార్యకర్తలు. ఇప్పుడు ప్రజల్లో బయట ఉన్న కార్యకర్తలు కూడా మీ పార్టీ కోసం ఇప్పుడన్నా జెన్యూన్గా, మంచిగా, సిన్సియర్గా పనిచేసి మీ నాయకులకు మంచి పేరు చేయండి. మీరు చేయబట్టే, మీ కొంతమంది లోడిద నాయకులు చేయబట్టే పాపం ఎమ్మెల్యేలు, మంత్రులు ఓడిపోయారు. ఇప్పుడైనా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు, స్టేట్ లెవెల్ వరకు కూడా ఉన్న నాయకులు మంచిగా ఉండండి. ప్రజలకు ఏదన్నా ఆపద వచ్చిందంటే ఆదుకోండి. ఓవర్ యాక్షన్ చేయకండి, యాటిట్యూడ్ చూపించకరి, పొగరు చూపించకరి, బలుపు చూపించకరి. ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. సో కేసీఆర్ గారు అంటున్నారు, బీఆర్ఎస్ పాలనలో సాధించిన ప్రగతిని చెప్పండి పూర్తి సమాచారంతో. పూర్తి అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు పూర్తి సమాచారంతో వెళ్ళండి. తీరా అసెంబ్లీకి పోయిన తర్వాత అధికార పార్టీ వాళ్ళు వేసిన క్వశ్చన్స్కి ఏం సమాధానం లేకపోతే నోరే లేవట్టకండి అని చెప్తుర్రు. సో సిద్ధంగా ఉండమంటారు, సమాచారంతో సిద్ధంగా ఉండండి. అసెంబ్లీ ముగిసిన వెంటనే లోక్సభ ఎన్నికలపై దృష్టి పెట్టండి అనేది ఈ సందర్భంగా చెప్తున్నారు. సో చూద్దాం ఏం జరుగుతుందో. తెలంగాణ నుంచి సోనియా పోటీ అట. సో అది చూసింది. ఆసుపత్రిలో దావుదు. ఓకే, స్టాఫ్ నర్సు పరీక్ష ఫలితాలు అంటే రిలీజ్. రైట్. 28 నుంచి మరో 2 గ్యారెంటీలు మీరే చేయాలి, మా పని కాదు. మంత్రి ఉత్తమ్ బృందం ఏంటో ఎల్ఎన్టీ ప్రతినిధులు, అది ఎల్ఎన్టీకి సంబంధించి. చేయూత పింఛను 4,000కు పెంపు, 500కి సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పంపిణీకి శ్రీకారం. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అమలు. 2 గ్యారంటీలు 28 నుంచేనన్న మంత్రులు. కాంగ్రెస్ పిఎస్సి భేటీలోనూ నిర్ణయం. పింఛను పెంపుతో ఏటా 11,000 కోట్ల అదనపు భారం. 6 సిలిండర్లకు రాయితీ వర్తింపజేస్తే 2,225 కోట్లు. సో మరో ఇంకొక 2 గ్యారంటీలు అయితే అమల్లోకి తీసుకుపోతూ అంటే స్టార్ట్ చేస్తున్నారట. సో ఈ నెల 28 నుంచి కాంగ్రెస్ ఆవిర్భావ సందర్భం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 500కే గ్యాస్ సిలిండరు ప్లస్ ఇంకేంటిది 2 గ్యారంటీలు మంత్రి చేయూత పెన్షన్ 4000 రూపాయలు వాళ్ళు హామీ ఇచ్చారు. పెన్షన్ 4000 రూపాయలు అదొక స్కీము, అండ్ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్, ఈ రెండు స్కీములు పెడుతున్నారంట. వెరీ గుడ్. వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు మాత్రం పక్కగా అయితే అమలు చేసే ప్రయత్నం చేస్తారు. చాలా ఈ సందర్భంగా చాలా గ్రేట్. ఆరుగురు హత్య ఆస్తి కోసం. ఓకే, ఒక రోజు 78 మంది ఎంపీలు సస్పెన్స్. ఓకే, 10th పరీక్షలు 15 రోజులు ముందుగానే 10th inter ఈసారి. సో నూతన పారిశ్రామిక వార్డులు ఓఆర్ఆర్ బదులు అంత పెద్ద ప్రాజెక్టులు నాసిరకం పనుల మేడిగడ్డ కుంగుబాటు కారకులకు వదిలిపెట్టం ఎలాంటి ప్రతినిధిపై మంత్రి ఉత్తమ్ ఆగ్రహం. ఓకే, సోనియా గాంధీ పోటీ చేయాలి, తెలంగాణ నుంచి లోక్సభకు సోనియా గాంధీ పోటీ చేయాలి. ఓకే, ప్రజాగళమే ప్రజలే బలమే, అణచివేతపై ఎలుగెత్తిన యువగళం, అందరినీ ఆదరించిన ప్రజలకు పాదాభివందనం. 226 రోజులు 3132 కిలోమీటర్ల అండగా నిలిచారు. కృతజ్ఞతలు తెలిపిన తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. కుప్పంలో ఆరంభమై విశాఖలో ముగిసిన యువగళం పాదయాత్ర. సో లోకేష్ గారి పాదయాత్ర అయితే ముగిసిందంట. బట్ ఇంత సక్సెస్ చేయడం అనేది నిజంగా ఎన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయంటే, యువగళం స్టార్ట్ కాగానే పాపం వాళ్ళ ఫ్యామిలీలో తారక్ గారు చనిపోవడం జరిగింది. అంటే తారక్ అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు కాదు, తారక రత్న గారు. సో చనిపోవడం జరిగింది. అది పెద్ద దెబ్బ, పాపం కోలుకోని దెబ్బ. సో దీంతో పాటు మళ్ళీ ఇదే సందుని అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఆ కేసులు పెట్టి 53 రోజులు జైల్లో ఉంచడం అదొక దెబ్బ. ఎన్ని దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, ఎన్ని దెబ్బలు పడ్డా సరే టీడీపీ పార్టీ మాత్రం యువగళం నారా లోకేష్ గారు సరే మధ్యలో మధ్యలో విరామం అయితే ఇచ్చారు కానీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోరు. హ్యాట్సప్ నారా లోకేష్ గారి. ఈ సందర్భంగా నా యొక్క ఎస్మైక్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇది ఈరోజు మార్నింగ్ న్యూస్. నేను మీ Saidaiah Mamidi, S Mike YouTube channel. మళ్ళీ రేపటి మార్నింగ్ న్యూస్లో కలుద్దాం. Thank you, thank you so much. జై హింద్.